22, 27. నీ మొక్కుబళ్ళు నీవు చెల్లించెదవు, మొక్కుబళ్ళు చెల్లించెదవు అనే మాట మనం చూస్తాం. అయితే మొక్కుబళ్ళు అనే దానికి మనం చాలా తీసుకోవచ్చు ఈ లోకంలో, కానీ ఒకటి రెండు విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. కొంతమంది మొక్కుకొని ఉంటారు, నాకు ఫలాని కానీ నువ్వు చేస్తే ప్రార్థన చేసేటప్పుడు, ప్రభు ఫలానా ప్రార్థన చేస్తున్నా, నాకు ఈ ప్రార్థన నెరవేరి నాకు మంచి రిజల్ట్ వస్తే, ఏమనుకుంటారు, మంచి రిజల్ట్ వస్తే నీకు నేను నువ్వు ఒకటి నిశ్చయం చేసుకో. అంటే మనకు బైబిల్ గ్రంథంలో పౌలు అనేటువంటి వ్యక్తి కూడా తన ఎంటికలు మొక్కుబడి చేసుకొని పోయి ఇచ్చొస్తారు. అంటే ఎన్నిసార్లు అలా చేసినారంటే ఒక్కసారే ఉంది బైబిల్. అంటే నేనేదో మొక్కుకున్నాను, మొక్కుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి ఇచ్చేసి వస్తే అయిపోతుంది కదా అనేసి. కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రాముఖ్యంగా మొక్కుబళ్ళు నీవు చెల్లించెదవు అనే మాట ఉంది. ఒకటి, ప్రార్థన చేస్తే ఆయన మనవి ఆలకిస్తాడు. అంత మాత్రమే కాదు, నీ మొక్కుబళ్ళు నువ్వు చెల్లించాలి. మొక్కుకునే వాళ్ళు ముందు మొక్కుకోకుండా ఉండటమే మేలు. మొక్కుకున్న తర్వాత అది నెరవేర్చకపోయేదానికంటే అసలు మెదలకుండా ఉండేది మేలు. మొక్కుకున్న తర్వాత అది చెల్లించటం మేలు. కనుక మనకు చాలామంది కూడా బైబిల్ గ్రంథంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి. వాటిలో హన్న అనే ఒక ఆమె ఉంది. సమూయేలు గ్రంథంలో మనం చూస్తాం, హన్న ఆమె పేరు. ఆ మాట చూద్దాం. సమూయేలు గ్రంథం, ఆమె మందిరంలోనికి వచ్చి ఒక మొక్కుబడి చేసుకుంది దేవుని దగ్గర, దేవుని యొక్క
రెండో గ్రంథము
1వ అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయము 10వ వాక్యం.
బహు దుఃఖము
బహు దుఃఖకాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడుస్తుందంట. హన్న అనేటువంటి ఒక ఆమె బహు దుఃఖకాంతురాలై వచ్చిందంట, దేవుని సన్నిధికి వచ్చిందంట, ప్రార్థన చేస్తూ బహుగా ఏడుస్తుందంట. అంటే మనం చూస్తున్నాము, ప్రార్థన చేయగా ఆయన మన మనవి ఆలకించును అనే మాట చూస్తాం. అంటే ఈమె ఏడ్చే ఏడుపు ఎవరు చూస్తున్నారు?
దేవుడు.
దేవుడు చూస్తున్నారు. ఈమె మొక్కుబడి ఒకటి చెల్లించుకుంది, ఆ మొక్కుబడి అనుకుంది. ఆ మొక్కుబడిని ఎవరు చూస్తున్నారు?
దేవుడు.
దేవుడు కూడా చూస్తున్నాడు. ఏమైతే మొక్కుకుందో, ఏమైతే అనుకుందో అది కూడా దేవుడు చూస్తున్నాడు. అయితే ఈమె ఇంకా మనం చూస్తాం, 11వ వచనంలో, సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనం, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూసి అనే మాట చూస్తాం. ఏం చూసినా? నీ సేవకురాలనయ్యా, కానీ నా శ్రమను నువ్వు చూచి అనే మాట చూస్తాం. శ్రమను చూచి. నువ్వు శ్రమ ఉందా నీకు? నీకు శ్రమ ఉందా? నీకు శ్రమ ఉందా? శ్రమ ఉంది. అయితే నీ శ్రమను దేవుడు చూస్తున్నాడని జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే నీ శ్రమను పొరుగువారు గుర్తించకపోవచ్చు, నీ శ్రమను నీ ఇంట్లో వాళ్ళు గుర్తించకపోవచ్చు, నీ శ్రమను ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడింది, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూసి. దేవుని సేవకురాలేంటి, శ్రమ ఏమిటి అంటే, శ్రమలో కొలిమిలో మనం ఉన్నప్పుడు మనం దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నామని గుర్తుపెట్టుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రమలు రాకపోతే అసలు క్రైస్తవుడివే కాదు. అసలు క్రీస్తుని అంగీకరించినందుకు వచ్చిన శ్రమలు మహా ఆనందంగా ఎంచుకోవాలంట. కనుక నువ్వు ఎటువంటి శ్రమలు వచ్చినాయో అంటే నువ్వు ఆత్మీయంగా ముందుకు వెళ్తున్నావు గుర్తుపెట్టుకోవాలి. ప్రభు యొక్క వాక్యానికి లక్ష్యం ఉంచి ప్రార్థనకు సమయం ఇచ్చి దేవుని మీద నువ్వు ఆధారపడుతున్నప్పుడు నీకు వచ్చే శ్రమలు ఏంటంటే బహువిస్తారమైన, బహువిస్తారమైన, అసలు నేను తట్టుకోలేను బాబు, ఎందుకు ఈ పరిస్థితి దాపరించింది అసలు అనిపిస్తుంది. కానీ అయినను దాంట్లో సంతోషించాలని దేవుని వాక్యం రాయబడింది మత్తయి సువార్తలో. సంతోషించండి, ఆనందించండి, శ్రమలు వచ్చిందే ఇంకా ఆనందించండి. అందుకే ఆ మాట కూడా నేను మత్తయి సువార్తలో జ్ఞాపకం చేస్తాను. నేను త్వర త్వరగానే ముగిస్తాను, కానీ కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేయాలని ఆలోచన చేస్తాను. మత్తయి సువార్త 5వ అధ్యాయం 12వ వచనం, 5:12. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
అధికమగును.
సంతోషించి ఆనందించాలి మనం. ఎప్పుడు? మనకు వచ్చిన శ్రమను వచ్చి, అంటే మన శ్రమను దేవుడు చూస్తున్నాడు. ఇంకోటి, మన ప్రార్థన ఎవరు దేవుడు ఆలకిస్తున్నాడు.
దేవుడు
మన మొక్కుబళ్ళను దేవుడు చూస్తున్నాడు.
ఆలకిస్తాడు.
ఆయన మనం చేసుకున్నటువంటి మొక్కుబళ్ళను ఆయన చూస్తున్నాడు. కానీ మనం ఏ విధానం, ఏ తీవ్రతతో ముందుకు వెళ్తున్నామో చూసుకోవాలి. ముందు ఏది ఆశించి ఆయన దగ్గర కోరుతున్నామో మనం చూడాలి. ఈ లోక సంబంధంగా ఆశిస్తే అది శాశ్వతం కాదు. కానీ మనం ఆశించాల్సింది ఏంటంటే పరలోక సంబంధం మీద ఆశించాలి. ఎందుకంటే ఈ రాజ్యము, ఈ లోకము ఒకరోజు అంతా కూడా ఇది కనుమరుగైపోతుంది, ఇదేది ఉండదు.
కానీ నిత్యరాజ్యం అనేది ఉంటుంది, పరలోక రాజ్యం అనేది ఉంటుంది. ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ లోకం కోసం ప్రయాసపడాలి. ఈ లోకంలో ఉన్నప్పుడే ఆ లోకం కోసం ప్రయాసపడాలి. ఈ లోకంలో ఉన్నప్పుడే దాన్ని అక్కడ ధనాన్ని సమకూర్చుకోవాలని దేవుని వాక్యం దగ్గర. ఇక్కడ నువ్వు ధనం సమకూర్చుకున్నా, ఇక్కడ ఏది సమకూర్చుకున్నా అవి ఎంత కూడా ఒకరోజు ఏమైపోతుంది? ధనం ఉంటుంది, తుప్పు పట్టిపోతుంది, సిలువ పట్టిపోతుంది. ఏదైనా సమకూర్చుకుంటే అవి పాడైపోతుంది, పతనమైపోతుంది, అది ఒకరోజు కనుమరుగైపోతుంది. నువ్వు ఏది సమకూర్చుకున్నా, నువ్వు ఎంత సంపాదించినా, అంటే ఈ లోకంలో ఉన్నప్పుడే మనం పరలోక సంబంధమైనటువంటి ధనాన్ని సమకూర్చుకోవాలి. ఎలా సమకూర్చుకుంటాం అంటే దేవుని వాక్యంలో మనకు రాయబడింది, నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నువ్వు మొక్కుబలుగా అనుకుంటే నీ మొక్కుబలను కూడా చూస్తున్నాడు, ఇంకోటి నీ శ్రమను చూస్తున్నాడు. కనుక నువ్వు కష్టమైన నష్టమైన ప్రభు కోసం నువ్వు ప్రయాసపడి ఏ ఒక్క రూపాయి కూడా నీ కష్టపడిన దాంట్లో నుండి ఏ ఒక్క రూపాయి దేవుని పని కోసం, దేవుని సేవ కోసం, దేవుని పిల్లల కోసం నువ్వు ఖర్చు పెట్టినావు అనుకో, దేవుని వైపు నడిపించుట కోసం ఆ ఒక్క రూపాయి కూడా వ్యర్థమైపోదు. ఆ రూపాయి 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 దేవుడు అక్కడ దాచిపెట్టుంటాడు. నువ్వు చేసిన కష్టము, నువ్వు చేసిన ప్రతిదానికి కూడా. నువ్వు అనుకోవచ్చు, ఈరోజు నేను కష్టపడి ఇంత సేవకుడికి సమర్పించాను, కష్టపడి నేను ఇంత సేవకురాలు సమర్పించాను, కష్టపడి మందిరానికి ఇంత చేశాను, కష్టపడి నేను ఈ బైబుల్ కొని ఇంతమందికి పంచాను, కష్టపడి నేను ఈ కరపత్రికలు తయారు చేయించి ఇంతమందికి పంచాను. ఈ ఇన్ని నువ్వేమి చేయి, నువ్వు దేవుని పనులు ఏ ఒక్క రూపాయి దేవుని పని కోసం, దేవుని రాజ్యం కట్టడం కోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా, నువ్వు ప్రయాస పెట్రోల్ పోసుకొని తిరిగి, నువ్వు పెట్రోల్ పోసుకొని అందరికి వాక్యం చెప్పొచ్చినా, నువ్వు సౌండ్ సిస్టమ్ కొనుక్కొని అందరికి వాక్యం చెప్పడానికి ఉపయోగించిన, అంటే నువ్వు ఏ పని చేసినా కూడా నువ్వు ఒక్క రూపాయిని కష్టార్జితంలో దేవుని పని కోసం ఖర్చు పెడితే అది పరలోకంలో దాచబడి ఉంటుంది. నీ కష్టం అర్థమై, నీ శ్రమ, ఎంతో శ్రమతో, ఎంతో కన్నీళ్ళతో, ఎంతో దుఃఖంతో ఎండాకాలంలో మిరపకాయలు కోస్తారు. అసలు 2 గంటల దాకా కోస్తారు. ఎంత ఇస్తారు కూలి? మహా అంటే 250 ఇస్తారు. 250 రూపాయలు వచ్చింది తీసుకుపోయి ఆదివారం రాగానే దేవుని మందిరంలో కానుకలు పెట్టలేసి వస్తారు. ఇది దేవునికి వెయ్యాలి, నా దేవునికి నేను సమర్పిస్తున్నాను, దేవుడు నాకు వారం వల్ల ఇచ్చాడు, వారం వల్ల నాకు ఇచ్చిన దాంట్లో నుండి దేవునికి ఇవ్వాలి. అంటే రూపాయలు చిల్లర మనిషి సందాలు వేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఒక బ్యాచ్ అని ఏరుకోరి వేరుకోసిన పైసలు తీసుకుపోతారు. కానీ కొంతమంది సమర్పించుకుంటారు, నా దేవునికి ఇంత ఈ వారం వల్ల నాకు ఇచ్చాడు దేవుడు, కానీ దేవుని అక్కడ నేను ధనాన్ని సమకూర్చుకోవాలంటే ఇక్కడ నేను దేవుని పని చేయాలి, ఇక్కడ నేను దేవుని పని కోసం నేను వాడబడాలి. నేను కష్టపడిన ఆ శ్రమలో నుండి నేను ఏదైతే శ్రమ పడినానో ఈ శ్రమ కష్టార్జితంలో నుండి నా దేవుని పని జరగాల ముందు.
అంటే అందుకే దేవుని వాక్యములో సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యములో ఆమె అంటుంది, హన్నా అంటుంది, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూసి. అనేక రకాల శ్రమలు ఉన్నాయి. ఈమెకు కూడా ఒక శ్రమ ఉంది. నీకు ఎటువంటి శ్రమ ఉందో నాకు తెలియదు, కానీ ఈమెకు ఉన్నటువంటి శ్రమ ఏంటంటే గొడ్రాలి అని పిలువబడుతుంది. ఏమని పిలువబడుతుంది? గొడ్రాలి. పిల్లలు లేరు. పిల్లలు లేరనే పేరు ఈమెకొద్దు, నాకు ఇది వద్దయ్యా, ఈ గొడ్రాలనే పదం తీసేయ్యా అని దేవుని సన్నిధికి కొంచెం మొరపెట్టడం నేర్చుకున్నారు. ఇక మనం ఇంకా జ్ఞాపకం చేస్తాం, ముందుకు వెళ్తాం. నీ సేవకురాలైన నాకు కలిగిన శ్రమను చూసి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని అని మాట. మరువక జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరు జ్ఞాపకం చేసుకోవాలా? అధికారులు మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకున్నారు, ఏదైనా పని చేస్తారు. ఇంకొకరు ఎవరైనా పెద్దలు మనకు మర్చిపోకుండా మనల్ని జ్ఞాపకం చేసుకున్నారు అనుకో, వాళ్ళ పరిధిలో ఏముంది వాళ్ళు మనకు సహాయం చేస్తారు. ఇప్పుడు ఒక కలెక్టర్ ఉన్నాడు, కలెక్టర్ దగ్గర అయ్యా నన్ను మర్చిపోకు అని అన్నామంటే ఏంది అర్థం? నాకు ఇల్లు వచ్చినా, ఏదైనా రేషన్ కార్డు కావాలన్నా, ఇంకేదైనా కావాలన్నా, నాకు ఏదైనా సహాయం చేయి, ఏదైనా ఉద్యోగం కావాలన్నా, ఏదో నీ చేతనైంది ఏది ఉందో నన్ను మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకో. అంటే ఒక అధికారి ఏం చేస్తాడో అధికారి దగ్గరికి వెళ్తే మర్చిపోక అంటే నువ్వేది చేయగలవు అది నాకు చేయని. కానీ దేవుడు ఏం చేస్తాడు? రక్త సంబంధికుల కన్నా, బంధువుల కన్నా, అధికారుల కన్నా, రాజుల కన్నా వీరందరూ సహాయం చేస్తారు. చూసావా? వీళ్ళందరూ సహాయం కన్నా ఎక్కువ చేస్తాడు ఈయన. వీళ్ళందరూ చేసిన సహాయం కన్నా ఎక్కువ సహాయం చేస్తాడు. అసలు ఈయన చేసే సహాయము లోకంలో ఎవరు చేయలేరు. ఇంకా ఈయన ఇచ్చే సహాయం ఎటువంటిదంటే, మనుషులందరూ ఇచ్చే సహాయం వేరు, మనుషులందరూ మీద ఆధారపడితే వాళ్ళు చేసే సహాయం వేరు. కానీ దేవుని మీద ఆధారపడితే ఆయన ఇచ్చే సహాయం వేరు అనమాట. ఈమె అదే గుర్తించింది, నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకో, నన్ను మర్చిపోవద్దయ్యా, నేను శ్రమ పడుతున్నాను నువ్వు చూస్తున్నావు, నా బాధను నువ్వు చూస్తున్నావు, నా కన్నీటిని నువ్వు చూస్తున్నావు, నా దుఃఖాన్ని నువ్వు చూస్తున్నావు, నా వేదనను కూడా నువ్వు చూస్తున్నావు, నేను పడుతున్నటువంటి ఆ నిందలు ఆ మాట అవి కూడా నువ్వు చూస్తున్నావు, చెయ్యని తప్పులు కూడా నా మీద పడుతున్నాయి అవి కూడా నువ్వు చూస్తున్నావు, కానీ నా ప్రమేయం ఏమి లేదు, అయినా నన్ను గొడ్రాలంటున్నారు, అది నా చేతిలో లేదు, పిల్లలు అది నా చేతిలో లేదు, గొడ్రాలని పిలవబడుతుంది, కానీ ఇది నీకైతే సాధ్యమే, నన్నైతే మర్చిపోకుండా నువ్వు జ్ఞాపకము చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకునే మాట అంటుంది దేవుడు అని. ఇంకా నేను ముందుకు వెళ్తాను. నీ సేవకురాలైన నాకు మగపిల్లలు దయచేసిన ఎడల. అసలు ఆమె ఎంత క్లియర్గా అడుగుతుందో చూడు. ఆడపిల్లని అడగొచ్చుగా, కానీ ఆ ప్రత్యేకంగా ఒక సమర్పణ ఎందుకు మగపిల్లోడిని కోరుతుంది అంటే, ఈ మగపిల్లోడు దేవుని పని చేయాల.
దేవుని సేవ. సేవ.
నాకు ఇచ్చినటువంటి ఆ బహుమానం ఏదైతే ఉందో ఆ బహుమానం నీకే సమర్పిస్తా నేను, నీ పని చేయడానికి అతను కావాలి. ఇతను ఎవరు? ఎవరిని ఇచ్చినాడు దేవుడు?
మగపిల్లడు.
మగపిల్లోని ఇచ్చిన. ఆ మగపిల్లోడు ఎవరు? సమూయేలు. దేవుని స్తోత్రం చెప్పిన హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సమూయేలే దావీదు మీద చేతి ఉంచి నూనె రాసి అభిషేకించింది సమూయేలే. దావీదును అభిషేకించిన వ్యక్తి సమూయేలే. ఈ సమూయేలు తల్లి ఎవరు? హన్నా. హన్నా చేసిన ప్రార్థన ఏంది? నీ సేవకురాలు నన్ను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడా లేదా? జ్ఞాపకం తప్పక. అంటే ఇంత ఎన్నోసార్లు కష్టాలు వచ్చినాయి, ఎన్నోసార్లు శ్రమ వచ్చింది, ఎన్నోసార్లు అవమానపడింది. కానీ ఒకసారి తీర్మానం కలిగి వచ్చేసింది. ఇంకా మందిరంలోనికి వచ్చింది, ఒకే తీర్మానం కలిగి వచ్చింది. ఆ తీర్మానం ఎంతవరకు తీసుకొచ్చింది అయ్యా ఆమెనంటే, ఆమె చేసినటువంటి మనవికి జవాబు పొందుకునేటట్టుగా తీసుకొచ్చింది. ఆ తీర్మానం నిలబడిపోయింది ఆమె, అంతే. నీ సేవకురాలైన నా శ్రమను నువ్వు చూసావు కనుక నన్ను మర్చిపోకుండా నన్ను మరవక నన్ను జ్ఞాపకం చేసుకో. కానీ మనం మన జీవితంలో కూడా ఈమె లాంటి పట్టుదల కలిగిన ప్రార్థన మనకు ఉండాలి. పట్టుదల కలిగి ప్రార్థన ఉంటే ఆయన సమస్తము సాధ్యం చేస్తాడు మనకు. అందుకే ఒకసాట దెయ్యాలు వెళ్ళగొట్టమని శిష్యుల దగ్గరికి వెళ్తే వాళ్ళు వెళ్ళగొట్టలేకపోతారు. మూగది చెవిటి దెయ్యం పట్టింది. మూగది అంటే మాట్లాడుతుంది, చెవుడు అంటే వినపడుతుంది. ఆ దెయ్యం పట్టింది. ఎవరు అంటే నోరు చెప్పడానికి ఉంది నోరు, ఎవరు అంటే వినపడుతుంది. ఆ దెయ్యం పడితే ఎట్లా వదులుతుంది? అందుకే ఉపవాస ప్రార్థన వలనే ఇటువంటిది వదిలిపోవట అని సాధ్యము అని అన్నాడు. అంటే ఉపవాస ప్రార్థన వలన ఇలాంటిది వెళ్ళిపోతుంది. అంటే మనం ఏం చేయాలంటే ఉపవాసముతో ప్రార్థన చేయటం నేర్చుకోవాలా. ఏదైనా మనకు కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఆయన వైపు మనసు పెట్టి ఆయన మీద ఆధారపడి మనము ప్రార్థన చేస్తే అన్నాకు సహాయం చేసిన దేవుడు మనకు కూడా సహాయం చేస్తాడు ఆయన. ఎందుకంటే ఈయన ఒకరికి చేసి ఒకరికి చేయకుండా ఉండేవాడు కాదు, అందరినీ కలుగజేసిన వాడు ఆయననే, అందరిలో వ్యాపించి ఉన్నాడు ఆయననే, అందరి కోసం ప్రాణం పెట్టింది ఆయననే, అందరినీ కూడా తన దగ్గరికి చేర్చుకోవాలని ఎదురు చూస్తుంది ఆయననే, అందరి కోసం ప్రార్థన చేస్తుంది ఆయననే. కనుక అందరినీ ఆయన దగ్గరికి చేరదీస్తున్నాడు. నీతిమంతులను, దుర్నీతిమంతులను, అబద్ధికులను, మోసగాళ్ళను, వ్యభిచారులను, మాంత్రికులను, ఎంతెంత మంత్రాలు తంత్రాలు చేసి ఏమేమి చేస్తున్నారు అందరినీ కూడా ఆయన ప్రేమించాడు. మనసు మార్చుకొని, బుద్ధి మార్చుకొని, ఇకనైనా చేసింది తప్పని ఒప్పుకొని ఇప్పటికైనా మనసు తిప్పుకొని ఆయన వైపు వచ్చి హన్నా లాంటి ప్రార్థన చేయగలిగితే మనస్సు, దేవుడి మనసు కరిగించుకొని ఏం చేస్తాడు?
ఆశీర్వాదం ఇస్తాడు, తన మనవిని ఆలకిస్తాడు. అది కదా మనము యోబు గ్రంథంలో చదువుకున్నాం, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. ఆయన ఆలకిస్తాడా, ఆలకించడా? నేను ప్రకటించే యేసయ్య ఎవరై అంటే నీ మనవి ఆలకించే దేవుడు. నువ్వు ఎక్కడ ఉండి మనవి చేస్తున్నావో మనుషులతో చెప్పుకునే దానికన్నా నువ్వు దేవునితో చెప్పుకో, దేవుని మీద ఆధారపడు. హన్నా అనే ఆమె అదే చేసింది. దేవుని మందిరంలోనికి వచ్చేసింది, కన్నీరు గార్చింది, వేదన పడుతూ దుఃఖంతో వచ్చేసింది, దేవునికి మొరపెట్టింది. అందుకే ఎందుకు మొరపెట్టిందయ్యా అంటే దేవుడు ఆలకించే దేవుడు, ఆయన జవాబిచ్చే దేవుడు, ఆయన సహాయం చేసే దేవుడు, ఆయన రక్షించే దేవుడు, ఆ బాధను తీసేసే దేవుడు. కనుక ఆమె ఒక మొక్కుబడి చేసుకుంది. ఆ మొక్కుబడి ఏంటంటే చూడండి, ఆ మాట జ్ఞాపకం చేస్తాను. నీ సేవకురాలనైన, సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనం, నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లలను దయచేసిన యెడల. ఒక ప్రత్యేకత కోరుతుంది. ఏది అవసరం ఉందో, దేవుని పనికి ఎట్లా అవసరమో ఆమెకు నింద పోవాలా ఒకటి, ఇంకోటి దేవుని పని జరగాల. మనం ఏం కోరుతున్నాం? మన అవసరాల కోసమే కోరుతున్నాం, కానీ దేవుని పని జరగాలని మనం కోరుతున్నామా? ఒకటి ఆమె ఆ నింద పోవాలి, ఇంకోటి ఏంది? దేవుని పని జరగాలి. దేవుని పని కోసం ప్రయాసపడుతుంది కనుక దేవుడు విడిచిపెడతాడు ఆమెను? ఆమె స్వార్థం కోరలేదు, దేవుని పని జరగాలి. ఒకటి ఆమె యొక్క ఆ నింద తొలగిపోవాలి. మన జీవితంలో కూడా ఈ ప్రార్థన చేయం మనం, ఈ ప్రార్థన ఉండదు. మన అవసరతలు ఎట్టికాడికి, మన ఒంటరి, మన వ్యక్తిగత జీవితం, మన పని అని దేవుని పని గురించి ఒకసారి కూడా ఆలోచన చేయకపోవటం. నీకు ఆలోచన ఉన్నట్టయితే అంత కాలక్షేపణ ఎందుకు టైం అలా వేస్ట్ చేస్తావు? నీకు దేవుని పని జరిగించాలి అని అంటే నీ ధనాన్ని, నీ డబ్బుని ఎందుకు వ్యర్థం చేస్తావు? ఎంత వ్యర్థమైన దానికి ఖర్చు పెడుతున్నావు కదా. కనీసం దేవుని పని కోసం ఒక కరపత్రిక నీ సొంతంగా ప్రింట్ చేసి ఒకటి పంచలేకపోయావే? ఓ నీ సొంతంగా కష్టపడిన దాంట్లో ఒక చిన్న బైబిల్ తీసుకుపోయి ఒకరికి ఇవ్వలేకపోయావే? ఛార్జ్ పెట్టుకున్న ఒకళ్ళకి సువార్త చేయలేకపోయావే? కొంత నీ కష్టం, నీ శ్రమ, ఏం శ్రమ? ఆమె అయితే శ్రమ పడింది, దేవుడు చూస్తున్నాడు, ఆమె శ్రమను చూసినాడు. మరి నువ్వేం శ్రమ పడుతున్నావు దేవుని కోసం? ఒక కన్నీరు బొట్టన గార్చినవా నీ కుటుంబ రక్షణ కోసం, నీ గ్రామ రక్షణ కోసం, నీ ప్రజల క్షేమం కోసం, నీ భర్త క్షేమం కోసం, నీ భార్య క్షేమం కోసం, నీ పిల్లల కోసం, నీ తల్లిదండ్రుల కోసం, అత్తమామల కోసం నీ కన్నీరు గార్చావా? అంటే మనం భక్తి చేస్తున్నాము, ఆమె భక్తి చేసింది. ఆమె భక్తి ఒక ప్రత్యేకమైనది, ప్రత్యేకమైన కోణంలో చేసింది ఆమె. దేవుని మనసును కదిలించే భక్తి చేసింది ఆమె. మనం చేస్తున్నాము, ఏం భక్తి చేస్తున్నాం? ఏదో మూడు మాటలు నాలుగు మాటలు వాక్యం చదువుకోవటం, పాటలు పాడుకోవటం, ఏదో ప్రార్థన చేసుకోవటం, వెళ్ళిపోవటం, అయిపోయిందా ఆడికే?
అది కాదు, మనస్సు కదిలించబడాలి, మన మనోనేత్రములు వెలిగించబడాలి. ముందు లోకంలో నుండి వేరైపోవాలి మనము. దేవుని వాక్యానికి లోబడి ఉండాలా. దేవుని వాక్యములో దైవజనులు దైవజనురాలు ఎలా ప్రార్థన చేసి దేవుని దగ్గర ఆశీర్వాదాలు ఎలా పొందుకున్నారో, ప్రార్థనలకు జవాబులు ఎలా పొందుకున్నారో, తన మనస్సును ఏ విధంగా మార్చుకున్నారో మనం చూసుకోవాలి. తన మనస్సును మనం ఈ యోనా గ్రంథంలో చూస్తాం. రాజు సైతం కూడా ఆ యొక్క రాజవస్త్రములు తీసేసి అనే మాట చూస్తాం. చూడండి, యోనా గ్రంథం 3వ అధ్యాయం, యోనా గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనం. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి, ఏమిటంట? మనుషులందరూ కూడా దుర్మార్గములను విడిచి అనే మాట చూస్తాం. అంటే అప్పటి వరకు ఆ మనుషులందరూ కూడా ఆ నినివే పట్టణముల పరిస్థితి ఏంటంటే దుర్మార్గంగా జీవిస్తున్నవారు. అంటే భయంకరమైన పరిస్థితులలో ఆ ప్రజలందరూ ఉన్నారు. అట్లాంటి ప్రజలంట ఏమైందంటే చూడు, 9 చదువునా, మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలత్కారమును మానివేయవలెను. ఏదైతే బలత్కరిస్తున్నారో, బలవంతం చేస్తున్నారో, ఆడపిల్లను పట్టుకొని బాణభంగాలు చేస్తున్నారో, ఆడపిల్లలను పట్టుకొని చిన్న పెద్ద వయస్సు తేడా లేకుండా క్రూరాతి క్రూరంగా మృగాల్లాగా తయారైపోయి వాయు వరుస లేకుండా ఇష్టానుసారంగా తిరుగుతున్నటువంటి ప్రాంతం నినివే పట్టణం. ఈ పట్టణానికి దేవుని సేవకుడు వెళ్ళాడు సువార్త ప్రకటించడం కోసం, దేవుని మాటలు ప్రకటించడం కోసం వెళ్ళాడు. అయితే ప్రియులారా, ఈ మాట చూస్తాను, మనుషులందరూ తమ దుర్మార్గమును విడిచి, మీ పట్టణం బాగుపడాలా, మీ కుటుంబం బాగుపడాలా, నువ్వు బాగుపడాలంటే నువ్వేం చేయాలా? నువ్వు చేసే దుర్మార్గ పనులు విడిచిపెట్టాలా ముందు, అంతే బాయ్. అర్థమైందే? దుర్మార్గ పనులు విడిచాల నువ్వు. దుర్మార్గ పనులు విడిచి తర్వాత తాము చేయు బలత్కారమును మానివేయాలి. నువ్వు బలత్కరిస్తున్నటువంటిది అది మానేయాలా? అన్యాయగ్రస్తంగా జీవిస్తున్న జీవితం మానిపెట్టాలా, మానివేయాలా? ఇంకొక మాట నేను జ్ఞాపకం చేస్తాను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనె పట్ట కట్టుకొనవలెను, జనులు మనస్పూర్వకంగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేసిరి. మనుషులు అందరూ ఏం చేయాలంట? సమస్తమును, మనుషులేమి పశువులేమి గోనె పట్ట కట్టుకోవాలి.
అందరూ కూడా గోనె పట్ట కట్టుకో. గోనె పట్ట దేనికి సాదృశ్యంగా ఉంది? తగ్గింపుకు సాదృశ్యంగా. ఇప్పుడు గోనె పట్ట ఎవరైనా కట్టుకోమని కట్టుకుంటున్నారు? గోనె పట్ట కట్టుకోవడానికి ఎవరు ఇష్టపడరు. అసలు ప్రార్థన చేసేటప్పుడు కుర్చీల నుండి దిగటానికి ఇష్టపడరు అసలు కొంతమంది. కుర్చీల మీద నుండి కింద మోకాలు కూడా వంచరు అసలు దేవుడి సన్నిధిలో. అట్లాంటిది గోనె పట్ట కట్టుకోవాల్సిన పరిస్థితి ఏంది? తగ్గింపు. దేవుని సన్నిధిలో మనసు మార్చుకొని, తమ ప్రవర్తన మార్చుకొని, తన మనసునంతా దేవుని మనస్సు వైపు ఉంచి తగ్గింపు స్వభావంతో ప్రార్థన చేయాలా అని మనుషులకు, పశువులకు అందరూ కూడా సమస్త గోనె పట్ట కట్టుకొనవలెనని జనులు మనస్పూర్వకంగా దేవుని వేడుకొనాలని. ఎట్ట వేడుకోవాలంటే జనులందరూ దేవుని వేడుకునేది ఎట్ట? మనస్ఫూర్తిగా. హన్నా ఎట్లా వేడుకుంది? మనస్ఫూర్తిగా వేడుకుంది దేవుణ్ణి. దేవుడు తక్కువ చేసినాడా? గొప్ప బహుమతిని పొందుకుంది. సమూయేలు అనే కుమారుని పొందుకుంది. తమ ప్రార్థనకు జవాబు పొందుకుంది. ఈ పట్టణంలో కూడా ఏం జరిగిందో చూడండి. ఈ పట్టణంలో కూడా ఏం జరిగిందో చూడండి. 10వ వచనం, 10వ వచనం చదవండి. 3వ అధ్యాయం 10వ వచనం. ఈ నినివే వారు తమ చెడు నడతలు మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి. ఎవరు చూసినారు?
దేవుడు.
దేవుడు చూసినాడా లేదా? ఏం చూసినాడు దేవుడు? మళ్ళా చదువు. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా, ఏం మానుకున్నారు? చెడు నడతలను, చూడరాని సెల్ ఫోన్ల దృశ్యాలను చూడటం ఏమైనారు ఇప్పుడు? మానుకున్నారు. చూడరాని దృశ్యాలను చూడటం మానుకున్నారు. వినరాని మాటలు వినడం మానుకున్నారు. వెళ్ళకూడని స్థలానికి వెళ్ళడం మానుకున్నారు. చెయ్యకూడని పనులు చేయకుండా మానుకున్నారు. తాము చేసే బలాత్కారాలు మానుకున్నారు. ఇంకా అంత మాత్రమే కాదు, వాళ్ళు చేసే దుర్మార్గ పనులను మానుకున్నారు. వాళ్ళు మానుకొని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి, ఏం క్రియలు చేస్తున్నారు? ఇంకా మంచి క్రియలు చేస్తున్నారు. ఇంకా మంచిగా బ్రతకటం నేర్చుకున్నారు వాళ్ళు. ఇక ఇది ఎవరు చూసినారు?
దేవుడు.
దేవుడు చూసినాడు. అందుకే మనం యోబు గ్రంథంలో చదువుకున్నాం, 22వ అధ్యాయము 27వ వచనం. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును, నీ మొక్కుబడులు నీవు చెల్లించెదవు అనే మాట చూస్తాం. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, యోనా గ్రంథములో వారి క్రియలను దేవుడు చూసినాడు. క్రియలు, వాళ్ళ పనులను, వాళ్ళు చేసే మంచి పనులను దేవుడు చూసినాడు. చూచి జరిగిన విషయం ఏంటంటే, పశ్చాత్తాపుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడును చేయక మానెను. కీడు అనేది వాళ్ళ మీదకి వచ్చేసింది. అదే ఆ పట్టణం మీదకే వచ్చేసింది, ఆ కుటుంబాల మీదకే వచ్చేసింది, వారి జీవితంలోనికే కీడు వచ్చేసింది. ఇప్పుడు కీడు వచ్చిన కీడు పక్కకు పోతా ఉంది. కారణం ఏంటంటే, వాళ్ళను దేవుడు చూశాడు, వాళ్ళు దేవుని వైపు రావటం దేవుడు చూశాడు, వాళ్ళ మనసు దేవుని వైపు ఉంచటం దేవుడు చూశాడు, వాళ్ళ ఆలోచనను దేవుని వైపు మళ్లించడం దేవుడు చూశాడు. శాపగ్రస్తమైనది, పాపంతో నిండిపోయినది, బలాత్కారంతో నిండిపోయినది, దుర్మార్గంతో నిండిపోయినది, తనను, తన జీవితము, తన పట్టణం అంతా కూడా మార్పు వచ్చేసింది. ఇప్పుడు తను మారిపోయినారు, తన కుటుంబాలు మారిపోయినాయి, తన గ్రామం, తన పట్టణము మారిపోయింది. ఇప్పుడు దేవుడు చూసి చెయ్యాలనుకున్న కీడు చేయక మారిపోయినాడు. ఇప్పుడు ఆశీర్వదించబడటానికి వాళ్ళు ఇప్పుడు రాజు సైతము కూడా అనే మాట నేను ఆ మాట 6వ వచనంలో జ్ఞాపకం చేస్తాను. 3వ అధ్యాయం 6 చదువుతున్నాను. ఆ మాట చదివి నేను ఇక ముగించే ప్రయత్నం చేస్తాను. 3వ అధ్యాయం యోనా గ్రంథం 3:6. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన